ఇలా చాలా మంది మోసపోతున్నారు దుబాయ్ అంటే తెలియకుండా.
దుబాయ్కి ఎందుకు వెళ్ళాలి? మనకి ఇక్కడ ఇండియాలో కానీ, మన హైదరాబాద్లో కానీ, తెలంగాణలో కానీ ఎక్కడ పనులు లేవా? చేసేదంతా మీరు, మళ్ళీ అదేదో తీసుకురావాలంట. ఏం తీసుకురావాలి?
లేదు, దుబాయ్ ఎందుకు వెళ్ళాలి అంటే there is reason. Dubai వెళ్తే సో అక్కడ మంచి ఇన్కమ్ సోర్స్ ఉంటుంది.
సరే, నువ్వు దుబాయ్ వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది?
నేనా? నేనైపోయింది 4 ఇయర్స్ అయిపోయింది.
ఓకే, 4 ఇయర్స్. ఎంత సంపాదించినావు?
ఓకే, పర్లేదు.
పర్లేదు.
యా,
అంటే ఇక్కడికి డబల్ శాలరీ అక్కడ?
నాకైతే ఓకే, మిగతా వాళ్ళకు ఉంటుందో లేదో తెలీదు.
నేను ఏమంటున్నా, ఇప్పుడు జనరల్ గా ఇక్కడితో పోల్చుకుంటే డబల్ శాలరీ అక్కడ. ఇప్పుడు నీకు ఇక్కడ 20,000 అనుకో, అక్కడ 40,000 సంపాదించుకోగలమా మంత్లీ?
సంపాదించుకోగలం.
సంపాదించుకోగలవు. ఇక్కడ ఎవరెవరు ఉంటారు నీకు? ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, ఊరోళ్ళు ఉంటారు, సినిమా ఉంటుంది, తినుడు ఉంటుంది, తాగుడు ఉంటుంది, పెట్రోల్ ఉంటుంది, బైక్ ఉంటుంది, గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది.
ఎస్.
అక్కడ నీకు వాళ్ళు ఎవ్వరు ఉండరు కాబట్టి ఆ ఖర్చులన్నీ నీకు మిగిలిపోతాయి కాబట్టి నీకు డబల్ శాలరీ కనిపిస్తుంది అంతే. అక్కడ చాలా మంది తెలియని వాళ్ళు ఇదే మిస్టేక్ చేసేది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఈ యాంకర్ ఒక ఆమెని దుబాయ్ ఎందుకు వెళ్ళాలి, దుబాయ్, మస్కట్, ఖత్తర్ ఇలాంటి అరబ్ కంట్రీస్కి ఎందుకు వెళ్ళాలి, ఇక్కడ హైదరాబాదులోనే, ఇక్కడ విజయవాడలోనే, వైజాగ్లోనే మంచి మంచి శాలరీలు ఇస్తున్నారు కదా, ఈ దుబాయ్ కానీ, ఇలా మస్కట్ కానీ, కువైట్ కానీ ఇలాంటి అరబ్ కంట్రీలకి ఎందుకు వెళ్ళాలని ప్రశ్న వేస్తున్నాడు ఆయన. ఇంకోటి ఆ ప్రశ్న ఎత్తి ఇంకోటి ఏమంటున్నాడంటే, ఇక్కడ పెట్రోల్ ఖర్చు ఉండదు, బైక్ ఖర్చు ఉండదు, ఫ్యామిలీ ఖర్చు ఉండదు, అంతా కూడా వాళ్ళే పెడతారు కాబట్టి నీకు ఇచ్చే జీతం నీకు మిగిలిపోతుంది, అందుకని చెప్పేసి నీకు జీతం సరిపోవట్లేదు అని అడుగుతున్నాడు. హలో యాంకర్ గారు, చూసే సమాజానికి చిన్న ప్రశ్న. ఇక్కడ హైదరాబాదులో నేనుండి అనుభవిస్తున్నా, హైదరాబాదులో సాలి సాలిన జీతం, సీనియర్టీ పెట్టుకుని నీకు డ్రైవర్కి అయితే 18,000 ఇస్తా, 15,000 ఇస్తా అంటున్నారు. అదే ఇళ్లలో పనికైతే 12,000 ఇస్తా, 13,000 ఇస్తా అంటున్నారు. ఇక్కడికి అక్కడ 40,000 అక్కడ వస్తుంది దుబాయ్లో. ఇక్కడ 12,000కి పని చేస్తే పొద్దున్నుంచి సందాల వరకు ఒళ్ళు అరగొట్టుకుని ఏమి పైదా. మళ్ళీ కొంతమంది ఊరి నుంచి వచ్చి ఇక్కడ ఇళ్లలో పని పెడదామంటే వీళ్ళు ఏమడుగుతున్నారో తెలుసా? ఈమె క్యాస్ట్ ఏంటి, ఈమె హిందువా, ముస్లిమా, క్రిస్టియనా? క్రిస్టియన్ అయితే మాకొద్దు, ముస్లిం అయితే మాకొద్దు, ఇంకా తక్కువ జాతి ఎస్సీ ఎస్టీలు అయితే మాకొద్దు అని ఇలాగా కుల భేదాలు మన భారతదేశంలో నడుస్తున్నాయి ఇక్కడ హైదరాబాద్లో. అదే కనుక దుబాయ్లో అయితే వాళ్ళు 2 సంవత్సరాలు అగ్రిమెంట్ రాయించుకుంటారు, నీ ఏ కులం నీది ఏ మతం అని అడగరు, చచ్చినట్టు పని చేయించుకుంటారు, చచ్చినట్టు జీతం ఇస్తారు. పని గట్టిగా పని చేయించుకుంటారు, జీతం కూడా బరాబరిస్తారు, ఫుడ్ కూడా మంచిగా పెడతారు. అది దుబాయ్కి మన ఇండియాకి తేడా. ఇక్కడ కులం మతం అనేది హెచ్చు తగ్గులు మన భారతదేశంలో ఇక్కడ నడుస్తుంది. ఇదండి ఈ వ్యవస్థ మారాలంటే మన భారతదేశం నుంచి ఒక్కళ్ళు కూడా వేరే కంట్రీస్కి వెళ్ళి పనిచేయక్కర్లేదు. ఇక్కడ కులం, మతం, మళ్ళీ తక్కువ జీతం, కూరగాయల బేరం అన్నట్టు మనిషికి విలువ లేదు. ఇక్కడ విలువ లేదు. ఒకేలా చిన్న మాట మాట్లాడేదైనా గట్టిగా మాట్లాడితే, నేను పనిలోంచి తీసాను దుబాయ్, నాకు అక్కర్లేదు నువ్వు. మళ్ళీ వీళ్ళకి అపార్ట్మెంట్లో కొన్ని రూల్స్ ఉంటాయి. ఇందులో మానేసిన వాళ్ళు పక్క ఫ్లాట్లో పని చేయకూడదు, మళ్ళీ 6 నెలల దాకా పక్క ఫ్లాట్లోకి పని చేయక రావద్దు అంటారు. మరి ఎక్కడ బతకాలి? ఇంత ఘోరమైన స్థితులు మన హైదరాబాద్లో నడుస్తున్నాయి కొన్ని ఏరియాల్లో. నేను ఇదండి మన భారతదేశంలో నడుస్తున్నది. ఈ భారతదేశాన్ని వదిలిపెట్టి అవుట్ ఆఫ్ కంట్రీలకి ఎందుకు వెళ్తున్నారంటే కులం, మతం, అంటరానితనం, మళ్ళీ తక్కువ జీతం. ఇదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై భీమ్, జై భారత్.